రాబోయే ఎన్నికల్లో ప్రతి ఓటు కూడా చాలా కీలకంగా భావిస్తున్న వేళ, ఇప్పటికీ చంద్రబాబు నేతృత్వంలోని విపక్ష కూటమికి పాజిటివ్ వైబ్రేషన్స్ లేని వేళ, కొన్ని కీలక నియోజకవర్గాల్లో నామినేషన్ల ఘట్టం ముగిసిన తర్వాత చంద్రబాబు, పవన్ కళ్యాణ్కి వాళ్ళ వాళ్ళ పార్టీల తరపున రెబల్స్ విషయంలో గట్టి పంచులే పడుతూ ఉన్నాయి, పడ్డాయి కూడా. ఇప్పుడు నామినేషన్ విత్డ్రా చేసుకునే పరిస్థితి కూడా లేదు, అటువంటి పరిస్థితి కూడా లేదు. ఒకవైపు గాజు గ్లాసు ఇండిపెండెంట్లకు కేటాయిస్తున్నారు, కొన్ని నియోజకవర్గాల్లో రెబల్స్గా వేసిన వాళ్ళకి ఇస్తున్నారు. మరొక వైపు వీళ్ళు చెప్పినా కూడా కొంత రెబల్స్ వినలేదు. ఒకరో ఇద్దరు ముగ్గురు బొజ్జగింపులకు, అంటే బొజ్జగింపులు అనే కంటే కూడా డీల్కి ఆ డీల్కి సెటిల్మెంట్కి లొంగిపోయినట్టున్నారు. ఇంకా కొన్ని చోట్ల కీలకమైన నియోజకవర్గంలో ఇప్పుడు విజయనగరం ఉంది, మీసాల గీత టికెట్ ఆశించారు, టీడీపీ నుంచి ఇవ్వలే. అక్కడ అశోక్ గజపతిరాజు గారి కుమార్తె పోటీ చేస్తూ ఉన్నారు. మీసాల గీత రెబల్గానే బరిలో ఉన్నారు. ఆమె వా- వాళ్ళు విత్డ్రా చేసుకోలేదు, వాళ్ళు విత్డ్రా చేసుకోలేదు. అండ్ అక్కడ గాజు గ్లాసు సింబల్ అనేది కేటాయించారు, గాజు గ్లాసు. ఈవెన్ రాజానగరంలో కూడా జనసేన పార్టీ తరఫున రెబల్ ఉన్నారు, అక్కడ కూడా జనసేన పార్టీ సంబంధించి. జగ్గంపేట జనసేన పార్టీ తరఫున ఒక రెబల్ ఉన్నారు, సూర్యచందర్, ఆయనకు గాజు గ్లాస్ ఇచ్చేశారు, ఆయనకు గాజు గ్లాస్ ఇచ్చారు. ఉండి రఘురామకృష్ణరాజు పోటీ చేస్తున్నారు, అక్కడ నుంచి శివరామరాజు రెండు సార్లు టీడీపీ నుంచి పోటీ చేసిన ఆయన ఆయన రెబల్గానే బరిలో ఉన్నారు. అది కూడా కీలకమైన నియోజకవర్గమే. సో మరి వాళ్ళు బుజ్జగింపులకు లొంగలేదు, పోటీలోనే ఉన్నారు. అండ్ ఉమ్మడి అంటే అనంతపురం జిల్లా కీలకమైన రాప్తాడు నుంచి కూడా టీడీపీ తరఫున ప్రొఫెసర్ రాజేష్ షా, అతను ఎవరు బరిలోనే ఉన్నారు, టికెట్ ఆశించారు చివరి నిమిషం వరకు. అక్కడి నుంచి పరిటాల సునీత గారు పోటీ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు బరిలోనే ఉన్నారు. సో ఇలా చాలా కీలకమైన నియోజకవర్గాల్లో కాసింత బలంగా ఉన్న వాళ్ళే బరిలో ఉన్నారు. ఒకవైపు వాళ్ళు డెఫినెట్లీ ఓట్లు చీల్చుతారు, మరొక మరో కీలకమైన నియోజకవర్గాల్లో గాజు గ్లాస్ ఇంపాక్ట్ అయితే కనిపించబోతోంది. ఒకవైపు పాజిటివ్ మొమెంటం ఇంకా రాలే, ఇంకా రాలే కాదు, వాళ్ళ హామీలకు, వాళ్ళ మాటలకు, వాళ్ళ ఫ్రస్ట్రేషన్ చూస్తూ ఉంటే ఇక వాళ్ళు ఈసారి ఎన్నికలకు ముందే చేతులు ఎత్తేసారా అనే అనుమానం వాళ్ళ పార్టీ కార్యకర్తల్లోనే కలుగుతూ ఉంది. అనుమానాన్ని వాళ్ళు సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నారు, వాళ్ళ పార్టీ కార్యకర్తలే ఆ అనుమానాన్ని. ఒకవైపు పాజిటివ్ మొమెంటం లేదు, ఇప్పుడు జనసేన ఓట్లు చీలకూడదు ఓట్లు చీలకూడదు అని చెప్పి అందరం కలిపి పోటీ చేస్తున్నామని చెప్పి పదే పదే చెబుతూ ఉన్నారు. బట్ ఇప్పుడు గాజు గ్లాస్ మాత్రం జనసేన లేని చోట వేరే వాళ్ళకి వెళ్తూ ఉంది. అదిగో ఇట్లా రెబల్స్ రూపంలో ఏమో వాళ్ళు సజీవంగానే ఉన్నారు, నామినేషన్లు విత్డ్రా చేసుకోలేదు. సో ఏ వైపు నుంచి చూసినా చంద్రబాబు నేతృత్వంలోని విపక్ష కూటమికి అయితే వెంటాడుతూనే ఉన్నాయి. మరి ఆ ఫ్రస్ట్రేషన్లోనే ఏమో చంద్రబాబు సంపుతా అంటున్నారు, పూడ్చిపెడతా అంటున్నారు, రాళ్ళతో కొట్టండి అంటున్నారు, గాజు గ్లాస్తో పొడవండి అంటున్నారు, రకరకాలుగా పాపం తన ఫ్రస్ట్రేషన్ అయితే చూపెడుతూ ఉన్నారు.